సమాజంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ వాళ్ళ బతుకు జీవనాన్ని సాగిస్తున్న హిజ్రాలకు కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే ట్రాన్స్జెండర్లకు ఎలాంటి సమాజంలో ఎలాంటి గుర్తింపు ఉంటుందో అందరికీ తెలుసు. ఒక రకంగా ఒక చులకన భావంతో వాళ్ళని చాలామంది చూస్తూ ఉంటారు. ఇప్పుడిప్పుడే కాస్తంత ఎడ్యుకేటెడ్ అవుతున్న నేపథ్యంలో వాళ్ళకి కూడా కొన్ని కొన్ని చోట్ల ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, వాళ్ళకి కూడా గుర్తిస్తున్నారు, వాళ్ళని కూడా ప్రజల్లో కలుపుకునే ప్రయత్నం జరుగుతోంది. కానీ ఇంకా అది పూర్తి స్థాయిలో అయితే జరగలేదు, ఒక 0.1% మాత్రమే ఉంటుంది మహా అయితే. సో ఇటువంటి నేపథ్యంలో ట్రాన్స్జెండర్లకు కూడా ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం హిజ్రాలకు కూడా ఉపాధి హామీ వర్తింప చేయాలి అని కేంద్ర ప్రభుత్వం భావించింది. దీంతో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని కేంద్రానికి విన్నవించింది. దీనికి ఒక రకంగా గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. ట్రాన్స్జెండర్ని ఒక కుటుంబంగా గుర్తించి ఒక జాబ్ కార్డు ఇవ్వబోతున్నారు వాళ్ళకి. అయితే ఇందులో ఒక కుటుంబం అంటే మినిమం వాళ్ళు ఒక ఐదుగురైనా ఉండాలి. ఒక ఐదుగురు హిజ్రాలైనా ఉంటే వాళ్ళని ఒక ప్రత్యేక గ్రూపుగా పరిగణించి వాళ్ళు ఎక్కడైతే ఉంటారో ఆ పని స్థలంలోనే వాళ్ళకి ఉపాధి హామీ పనులు అయితే కల్పిస్తారు. కాకపోతే వాళ్ళు పని చేసే చోట వాళ్ళకి ఎటువంటి అవమానం జరగకూడదు. వాళ్ళని వెటకారించడం కానీ, వాళ్ళని వెకిలి చేష్టలతో వాళ్ళని అవమానించడం కానీ ఇటువంటివి చేయకూడదు. ఇటువంటి కండిషన్స్ కూడా పెడుతుంది. ఒక రకంగా వాళ్ళకి పూర్తి భద్రత కల్పిస్తూ వాళ్ళకి ఉపాధి పనులు కల్పించాలి అనే నిర్ణయం తీసుకుంది. దాంతో ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారనో బయట షాపింగ్ మాల్స్ దగ్గర లేదంటే షాపుల దగ్గరకో వెళ్ళి లేదంటే రైళ్లలోనూ బస్సుల్లోనూ ఇబ్బందులు పెడుతున్నారు సామాన్య జనాన్ని అని వినిపిస్తున్న నేపథ్యంలో వాళ్ళకి కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తే వాళ్ళు కూడా కష్టపడతారు, కష్టపడి పని చేసుకుంటారు, ఈ ఇబ్బందులు ఉండవు అనేది ఒక రకంగా ఇది మంచి నిర్ణయమే. కాకపోతే హిజ్రాలు దీన్ని ఎంతవరకు స్వాగతిస్తారు, ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దనే చూడాలి.